ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? ప్రియులారా, గడిచిన కాలములో మనలో చాలా మంది అనేక విషయాలలో ఓడిపోయిన వారిగా ఉన్నారు. ఈ సమాజములో జరిగే కొన్ని సమస్యలను రూపుమాపటంలో అనేక మంది ప్రయత్నించి విఫలమయ్యారు. సమాజంలోని అసమానతలను తొలగించటానికై పోరాటాలు చేసి ఓడిపోయిన వారున్నారు. సంఘాలను నిర్మించాలని ప్రయత్నించి ఓడిపోయిన వారున్నారు. సంఘ అభివృద్ధి కొరకై ప్రయాసపడి ఫలితాలను పొందలేని వారు మరికొంతమంది ఉన్నారు. మనము ఎన్ని విషయాలలో ఓడిపోయినప్పటికీ దేవుని వాక్య విషయములో మనము నిరీక్షణను కోల్పోకూడని 4 విషయాలు ఈ వీడియోలో మీ ముందుంచుతాను. మొదటి విషయము, దేవుడు మనతో ఉన్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. మనము ఓడిపోయిన సందర్భాలలో కూడా దేవుడు మనతో ఉన్నాడు, ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. మనము ఓడిపోయినా విడువని దేవుడు ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఈ విషయాన్ని ఎవ్వరూ ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇక రెండవది, మన నిత్యత్వాన్ని గురించినటువంటి వాగ్దానము నిశ్చయం. మనము చేసే ఈ భక్తి ఎప్పటికీ వృధా కాదు. మన పోరాటాలు వృధా అవ్వచ్చు, మన ప్రయత్నాలు వృధా అవ్వచ్చు, మన చదువులు వృధా అవ్వచ్చు, కానీ దేవుడు మనకు చేసిన నిత్యత్వాన్ని గూర్చిన వాగ్దానం ఎన్నడూ తప్పిపోదు. ఈ విషయాన్ని మనం తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము నుండి గ్రహిస్తాం. ఈ వచనము ఆంగ్లంలో చాలా చక్కగా ఉంటుంది. In hope of eternal life which God that cannot lie promised before the world began. అబద్ధమాడని దేవుడు ఈ ప్రపంచాన్ని నిర్మించక ముందు మనకు వాగ్దానము చేసిన నిత్య జీవమును గురించి నిరీక్షణ కలిగి ఉండమని తీతుకు అపోస్తులైన పౌలు ఈ వచనములో తెలియచేస్తూ ఉన్నాడు. మనందరం మనము చేస్తున్న భక్తి, మన విశ్వాసము వ్యర్థం కాదు. మనము నిత్య జీవము కొరకై నిర్ణయించబడిన వారం. ఇక మూడవదిగా, మనము ఓడిపోయినప్పటికీ మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దావీదు బత్షెబాతో పాపము చేసి ఆమె భర్తను చంపించిన తరువాత నాతాననే ప్రవక్త వచ్చి దావీదు చేసిన పాపాన్ని దావీదు ఎదుట ఉంచి హెచ్చరించిన తరువాత అతడు రాసిన కీర్తన ఈ కీర్తన. ఈ కీర్తనలో దావీదేమంటున్నాడు? నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. వ్యభిచార పాపము, హత్యా పాపములో పడిపోయినా ఇంకా పరిశుద్ధాత్ముడు దావీదులోనే ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముని తీసివేయొద్దు అని దేవుణ్ణి బ్రతిమాలుతున్నాడు దావీదు. ఓడిపోయిన మీరు దేవుని పరిశుద్ధాత్మను పోగొట్టుకొనలేదని గ్రహించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? ఈరోజు ఓడిపోవచ్చు, కానీ ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మరొక రోజు మనకు విజయాన్ని అందిస్తాడు. ఇక నాలుగవదిగా, మనము ప్రార్థన చేసినప్పుడల్లా ప్రభు మన సమీపమునకు వస్తాడు. గనుక ఆ విశ్వాసముతో ప్రార్థన అనేది మనం మానకూడదు. ఆ ప్రార్థన ద్వారా మనం ఎల్లప్పుడూ తండ్రితో మాట్లాడగలము. మనము చదువుకున్న మూల వాక్యములో అదే విషయాన్ని మనం చూశాం. ఎలయనగా మనం ఆయనకు మొర్ర పెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు. కనుక నా ప్రియ సోదరి సోదరుడా, గడిచిన కాలములో మీరు అనేక విషయాల్లో ఓడిపోయి ఉండొచ్చు. అయినను నిరాశ చెందకండి. మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు మనలను విజయ పదంలో నడిపించి ఆశీర్వదిస్తాడు. అట్టి నిరీక్షణతో మన భక్తి జీవితాన్ని కొనసాగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది గడిచిన కాలములో తాము చేసిన ప్రయత్నాలలో విఫలం చెంది నిరాశలో ఉన్నారు. అట్టి నిరాశను తొలగించి ఈ నాలుగు విషయాలను వారు విశ్వాసముతో నమ్మి నిరీక్షణతో ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.